Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. రాష్ట్రంలో తెలంగాణలో కేసీఆర్ స్థాయిలో స్థాయికి తగిన వాళ్ళెవరు అంటే స్థాయికి సరిపోయే వాళ్ళెవరు Congress పార్టీలో లేరు. Congress పార్టీ నాయకులు ఎవరు కూడా KCR కు సరితూగరు, KCR తో అంటే ఈక్వల్ కాదు అని కేటీఆర్ అన్నాడు. తండ్రి మీద ప్రేమ సహజం, ఆయన సహజంగానే టవరింగ్ పర్సనాలిటీ, దాన్ని ఎవరు కాదనడానికి లేదు. అయితే బీఆర్ఎస్ పార్టీ అధినేతగా అంటే టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన వ్యక్తిగా కావచ్చు, ఉద్యమాన్ని పదమూడు నెలల పాటు పదమూడేళ్ల పాటు నడిపించిన వ్యక్తిగా కావచ్చు, నాయకుడిగా కావచ్చు, ఆ తర్వాత పది తొమ్మిదిన్నర ఏళ్ల పైగా ముఖ్యమంత్రిగా పరిపాలించిన అనుభవజ్ఞుడిగా కావచ్చు. సో చాలా ఫ్యాక్టర్స్లో అంటే మనం ఏం చెప్తాం, చాలా పారామీటర్స్లో నిజంగానే KCR కు సమవుజ్జి అంటాం మనం ఇక్కడ, సమవుజ్జి లేడు అని కేటీఆర్ చెప్తున్న దాన్ని మనం కొంత ఆమోదించవచ్చు. కానీ కేసీఆర్ లాంటి టవరింగ్ పర్సనాలిటీని, లేకుంటే కేసీఆర్ లాంటి గొప్ప నాయకుడని ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అనుకుంటున్నదో అటువంటి నాయకుడిని తొడగొట్టి పడగొట్టిన వ్యక్తి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డికి KCR కు మధ్య దాదాపు I think ఒక పదిహేను ఏళ్ల వయసు తేడా కూడా ఉంది. కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ మినహా మరొకరు ఎవరు ఆ స్థాయిలో లేరు అని వాళ్ళు అనుకుంటే సంతోషం. కానీ మిగతా పార్టీలో కూడా అంటే Congress నేతల్లోనే లేరు కనుక వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతారు, లేకుంటే వాళ్ళు పనికి మాలిన మాటలు అసెంబ్లీలో మాట్లాడుతుంటారు కనుక అటువంటి పిచ్చి మాటలు పనికి మాలిన మాటలు వినడానికి కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు రావాలి అని కూడా కేటీఆర్ అన్నాడు. సో ఇక్కడ పిచ్చి మాటలు పనికి మాలిన మాటలు రేవ Congress వైపు నుంచి మాట్లాడతారా, లేకపోతే ఆ మాటల్ని ఎట్లా కౌంటర్ చేయాలి ఏంటి అనేది కాకుండా ఆయన KCR ను పూర్తిగా ఒక దైవ స్వరూపు స్వరూపమైన వ్యక్తి అండ్ దైవాంశ సంభూతుడు, లేకుంటే ఆయన ఒక ఏమంటాం ఒక దేవుడు అన్నట్టుగా క్రియేట్ చేస్తూ ఆయనను ఇంకా ఏదో భ్రమల్లో పెడుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. కేసీఆర్ కూడా ఒక మనిషేనని, ఆయన ఒక ఒక నేను ఇంతకు చెప్పినట్టుగా ఆయన ఒక పార్టీని స్థాపించాడు, తెలంగాణ రాష్ట్ర సహకారంలో ఆయన పాత్ర ఉంది. బట్ అదే సమయంలో దాదాపు పదిహేను వందల మంది రెండు వేల మంది దాకా ఆత్మ బలిదానాలు కూడా చేసుకున్నారు. ఆ త్యాగాల గురించి మాట్లాడడానికి టీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా లేదు.
ఆ త్యాగాలను గుర్తు చేయడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే కేసీఆర్ పార్టీ పెట్టడమే ఒక హిస్టరీ, అక్కడి నుంచే చరిత్ర మొదలైంది. తెలంగాణ ఉద్యమం నైన్టీన్ సిక్స్టీ నైన్లో మొదలైనప్పటికీ తెలంగాణ ఉద్యమం ఎప్పుడు మొదలైందా అంటే బీఆర్ఎస్ పార్టీ నేతలు అందరూ లేదా ఆ పార్టీ కార్యకర్తలు చెప్పే మాట ఏంటంటే రెండు వేల ఒకటిలో మొదలైందని చెప్తారు. ఎవరు కూడా అంతకు ముందు కూడా ఉద్యమాలు జరిగాయనో, అంతకు ముందు కూడా నైన్టీన్ నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్లోనే వరంగల్ నుంచి మళ్ళీ ఒక అలజడి ప్రారంభమైందనో చెప్పడానికి వాళ్ళు ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే హిస్టరీ అనేది కేసీఆర్తోనే మొదలైంది, కేసీఆర్తోనే కొనసాగుతోంది, కేసీఆర్ అనేది ఒక హిస్టరీ అని చెప్పడానికి బీఆర్ఎస్ నేతలు పోటీపడి మాట్లాడుతున్నారు. కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, మరెవరైనా కావచ్చు. బట్ ఇక్కడ నేను అదే చెప్తున్నాను, కేసీఆర్ స్థాయి అంటే ఏంటి స్థాయి? ఒక్కొక్క సందర్భంలో ఇప్పుడు Chandrababu Naidu, Y doctor Y S Rajasekhara Reddy, right, okay, వాళ్ళిద్దరూ ఒక ఒకే సమయంలో around ninety nineteen seventy six ఆ ప్రాంతాల్లో I think పాలిటిక్స్లోకి వచ్చారు, సమకాలీనులు వాళ్ళు. అంటే ఇక్కడ సమకాలీనులు అనేది ఒక పాయింట్, సమఉజ్జీలు ఒక పాయింట్. సమఉజ్జి అంటే దేంట్లో సమఉజ్జి? ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే కూడా ఇంకా గ్రాఫ్ పెంచుకునే పనిలో ఉన్నాడు ఆయన. కేసీఆర్ ఎత్తుగడలు, కేసీఆర్ వ్యూహాలను భగ్నం చేసి చిత్తు చేసి Congress పార్టీని, అంటే ఐదారు స్థానాలు ఉన్న అసెంబ్లీలో ఐదారు స్థానాలు ఉన్న Congress పార్టీకి అరవై నాలుగు అరవై ఐదు స్థానాలు తీసుకురావడంలో రేవంత్ రెడ్డి కాంట్రిబ్యూషన్ ఉంది, దాన్ని కూడా కాదనడానికి లేదు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఏ రకంగా ట్రీట్ చేయాలి? కేసీఆర్కు ఆయన సమవుజ్జి కాదని మనం అనుకోవాలా? అంటే కేసీఆర్కు సమవుజ్జి లేడు, ఇక రాడు అని ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చెబుతూ వస్తుంటుందో, ప్రచారం చేస్తూ వస్తుంటుందో, దాన్నే అందరూ నమ్మేటట్టుగా వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ ఇది వాళ్ళు తమకు తామే ఆ భ్రమంలో మునిగిపోతూ, పార్టీని కూడా భ్రమంలో ముంచుతూ, పార్టీ అధినేతను కూడా ఒక మాయలో ముంచుతూ ఏదో వాళ్ళు సంబరపడుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ అసెంబ్లీ అనే ఒక చట్టసభలో ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉంటాడు. ఇప్పుడు అధికార పార్టీ Congress, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో బీఆర్ఎస్ పార్టీని ఓడించి అధికారంలోకి రావడానికి సంబంధించి అధికారంలోకి వచ్చిన Congress పార్టీ రేవంత్ రెడ్డి రేవంత్ కేసీఆర్కు సమాన స్థాయిలో ఎందుకు లేరనుకోవాలి? లేదా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సమస్య ఏంటంటే బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ ఒక్కడే ముఖ్యమంత్రి. మీకు I mean Congress పార్టీలో కనీసం అరడజన మందికి పైగా ఉన్నారు. రేవంత్ రెడ్డితో సహా శ్రీధర్ బాబు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకపోతే భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఇంకా ఇట్లా తీసుకుంటే చాలామంది ఉన్నారు, చాలామంది బలశాలులు ఉన్నారు. వాళ్ళు కూడా ఐదారు సార్లు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు, లేకపోతే మంత్రులుగా పనిచేసిన అనుభవం ఉన్న వాళ్ళు, వీళ్ళంతా ఉన్నారు. మీరు వీళ్ళంతా కూడా సమాన స్థా సరిపోయే స్థాయిలో లేనట్లు అనుకోవాలా? కేటీఆర్ మాటలకు అర్థం ఏంటో మరి మనకెవరికి సామాన్యులకైతే అర్థం కావడం లేదు. Thank you very much.